మరి గ్లోరియస్ మీడియా తరపు నుంచి ఒక క్రిస్మస్ ప్రత్యక్ష ప్రసారం చేయడానికి యాంకర్ బ్లెస్సీతో కెమెరామెన్ కృపావరం రెడీగా ఉన్నాడండి. మరి అసలు క్రిస్మస్ అంటే ఏంటి, అసలు క్రిస్మస్ గురించి అందరూ క్రిస్మస్ మీరు అందరూ ఎలా చేసుకుంటున్నారు, అసలు నిజమైన క్రిస్మస్ అంటే ఏంటి ఈ రోజు మనం తెలుసుకుందామండి. అయితే అయితే ఈ రోజు మరి మన మధ్యకు వస్తున్న కొంతమందిని మనం ఇంటర్వ్యూ చేద్దామండి. వాళ్ళ మాటల్లో అసలు వాళ్ళు క్రిస్మస్ కోసం ఏమనుకుంటున్నారో వారి మాటల్లో మనం విందామండి. మరి మీరందరూ సైలెంట్ గా ఉంటే మా మాటలు చాలా చక్కగా వినిపిస్తాయండి. ఎవరు టీవీ ముందు నుంచి వెళ్ళిపోవద్దు, దయచేసి ఇలాగే కూర్చోండి, లైవ్ ని అందరూ వీక్షించండి. ఇటువైపుగా ఎవరో వస్తున్నారండి, చూద్దాం. మరి ఇటుగా ఎవరో వస్తున్నారు, మరి వాళ్ళని ఒకసారి అడిగి తెలుసుకుందాం అసలు వారు క్రిస్మస్ కోసం ఏమనుకుంటున్నారు, అసలు క్రిస్మస్ అంటే వారు ఏమనుకుంటున్నారో తెలుసుకుందామండి. Hi madam, hello. Please madam, ఒక చిన్న క్వశ్చన్ మేడం, ఒక చిన్న క్వశ్చన్. అసలు మీరు మీ క్రిస్మస్ ఎలా జరుపుకుంటున్నారు, అసలు క్రిస్మస్ అంటే మీ దృష్టిలో ఏంటి మేడం?
క్రిస్మస్ అంటే ఏముంది, షాపింగ్కి వెళ్ళి కొత్త బట్టలు కొనుక్కొని వేసుకోవడమే.
వావ్, చాలా చక్కగా చెప్పారు ఈ మేడం. ఈ మేడం ఏం చెప్పారంటే చక్కగా మంచి వస్త్రాలు కొనుక్కొని చక్కగా షాపింగ్ చేసి మంచి ఖరీదైన వస్త్రాలు వేసుకోవడమే క్రిస్మస్ అంట మరి ఆవిడ చెప్పింది. మరి ఇంకొంతమందిని మనం కనుక్కుందాము అసలు క్రిస్మస్ అంటే ఏంటో వారిని కూడా మనం అడిగి తెలుసుకుందామండి. మరి మరి మీరందరూ చూస్తున్నారు కదా, మీరు కూడా చెప్పడానికి సిద్ధంగా ఉండండి. మీరందరూ క్రిస్మస్ కోసం ఏమనుకుంటున్నారో మీ ఉద్దేశాలను కూడా చెప్పడానికి మీరు అందరూ రెడీగా ఉండండి. మరి ఇంకొంతమందిని అడిగి తెలుసుకుందాం. ఇటుగా ఎవరో వస్తున్నారు, వారిని కూడా అడుగుదామండి. వా, వీళ్ళైతే చాలా స్టడీగా ఉన్నారు, మరి వీళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. బాబు కొంచెం ఇలా నించండి బాబు, ఇలా నించండి, మీరు కెమెరాలో అందంగా వస్తారు, కొంచెం ఇలా నించండి బాబు. మరి మీ మాటల్లో చెప్పండి, మీరు క్రిస్మస్ అంటే ఏమనుకుంటున్నారు?
ఇంటి పైన స్టారు, ఇంట్లో బారు.
ఓ, ఇంటి పైన స్టార్ అంట, ఇంట్లో బార్ అంట క్రిస్మస్ అంటే.
అదే
మరి ఇంకొకరు కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. మీరేమనుకుంటున్నారండి క్రిస్మస్ అంటే?
మంచిగా పార్టీ చేసుకొని ఎంజాయ్గా ఉండడమే క్రిస్మస్ అంటే.
ఓ, ఇతను చెప్తున్నారు చక్కగా పార్టీ చేసుకొని ఎంజాయ్ చేయాలంటండి క్రిస్మస్ అంటే. మరి నేను అనుకుంటున్నాను, నాకేదో ఎక్కడో డౌట్ కొడుతుందండి, నిజంగా ఇదేనా క్రిస్మస్ అంటే? మరి ఇంకొంతమందిని అడిగి తెలుసుకుందాం క్రిస్మస్ అంటే ఏంటో. మరి మన మధ్యకి వస్తున్నారు కొంతమంది, వారిని కూడా అడిగి మనం తెలుసుకుందామండి.
ఓ చక్కగా కుటుంబం వస్తున్నారు ఇటువైపు. మరి వాళ్ళైనా ఒక మంచి జవాబు క్రిస్మస్ కోసం మనకి ఏదైనా మంచి విషయం చెప్తారేమో చూద్దామండి. హాయ్ మేడం, ముందుగా మీకు హ్యాపీ క్రిస్మస్. మేడం, ముందుగా మీ పేరు చెప్పండి. మీ పేరేంటి మేడం? గారి. ఓ వావ్. మీ పేరండి? పూరి. ఓ మీ పేరు? బూరి. ఓ వావ్, గారి బూరి పూరి. నాకు ఎక్కడో డౌట్ కొడుతుంది, మీ ఆయన పేరు ఏమైనా కచోరియా? తెలిసిపోతుందండి, పిండి వంటలన్నీ మీ ఇంట్లోనే ఉన్నాయండి. చాలా చక్కగా చెప్పారు. మరి మీరు క్రిస్మస్ ఎలా జరుపుకుంటున్నారో మీ మాటల్లో కొన్ని విషయాలు మాకు చెప్పండి.
క్రిస్మస్ అంటే మంచిగా పిండి వంటలు వండుకొని మంచిగా పిండి వంటలు వండుకొని తినడం.
మరి ఈవిడేం చెప్తున్నారంటే క్రిస్మస్ అంటే అంట చక్కగా జంతికలు, గారెలు, బూర్లు, పూరీలు చేసుకొని తినాలంట, చక్కగా పిండి వంటలు చేసుకోవాలంట చెప్తున్నారు. చాలా thanks madam. మరి మొదట వచ్చిన ఒకరు చెప్పారు, వాళ్ళేమో చక్కగా వస్త్రాలు ధరించాలని చెప్తున్నారు, ఖరీదైన వస్త్రాలు కొనుక్కోవాలని చెప్తున్నారు. మరి ఇంకొకరు వచ్చారు, వాళ్ళైతే మరి ఇంట్లో బార్ అంట, ఇంటి పైన స్టార్ అంట, రకరకాలుగా చెప్తున్నారు. మరి ఇంకొకరు వచ్చారు, పిండి వంటలు చేసుకోవాలంటున్నారు. మరి మీరు అందరూ పిండి వంటలు చేసుకున్నారా అండి? చేసుకోలేదా? మంచి వాళ్ళండి మీరు అందరూ. మరి అలాగే ఇంకొంతమందిని మనం అడిగి తెలుసుకుందామండి, వారి మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం. ఈ ప్రత్యక్ష ప్రసారాన్ని మాత్రం వీక్షించడం మీరు ఎవరు మరవద్దండి. టీవీ దగ్గర నుంచి ఎవరు వెళ్ళిపోవద్దు, జాగ్రత్తగా వీక్షించండి. కెమెరామ్యాన్ కొంచెం నన్ను కూడా తీ బాబు, నేను కొంచెం అందంగా రెడీ అయ్యాను కదా, నన్ను కూడా కవర్ చేస్తూ ఉండు నువ్వు. నమస్తే మేడం, ముందుగా మీకు happy Christmas.
నమస్తే అండి. Merry Christmas.
Madam మీరు చెప్పండి, మీ మాటల్లో అసలు క్రిస్మస్ అంటే ఏమనుకుంటున్నారు మేడం మీరు? అసలు మీరు క్రిస్మస్ ఎలా జరుపుకుంటున్నారు?
క్రిస్మస్ అంటే అందరూ అనుకుంటారు దేవుడు ఈ లోకంలో పుట్టాడు అనుకుంటాడు. కానీ అసలైన క్రిస్మస్ ఏంటంటే మన హృదయంలో దేవుడు పుట్టడమే నిజమైన క్రిస్మస్.
చాలా thanks madam, చాలా చక్కని విషయం మాకు చెప్పారు. మరి చూసాం కదా, మనం చూసినట్టయితే అనేకమైన చాలా మంది చాలా విషయాలు చెప్తా ఉన్నారు. నిజమే, క్రిస్మస్ అంటే ఏదో మనం తాగడము, ఏదో పార్టీలు చేసుకోవడము, లేదంటే ఖరీదైన వస్త్రాలు ధరించడము, పిండి వంటలు చేసుకోవడం కాదండి. నిజంగా క్రీస్తుకు ఆరాధన చేయడమే నిజమైన క్రిస్మస్ అండి. ఎప్పుడైతే మన జీవితాల్లో మనం క్రీస్తుకు ఆరాధన చేయగలమో, ఆయన మనలో ఎప్పుడైతే జన్మిస్తాడో అదే నిజమైన క్రిస్మస్ అండి. ఈ దినం నుంచి మనం క్రీస్తుకు ఆరాధన చేసే బిడ్డలుగా ఎప్పుడైతే ఉంటామో మన జీవితంలో మనం చాలా హ్యాపీ క్రిస్మస్ చేసుకున్నట్టే. మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్.